ముఖ్యమంత్రిగా అనేదానికి కాదు కానీ శాసనసభ్యులు మాకు వస్తే Tiruvuru వచ్చి Kolikapudi Srinivasa Rao అయితే మేము దాన్ని పూర్తి దీంతో ఉన్నాం, కాన్సెప్ట్తో ఉన్నాం.
ఉన్నారు, నమ్మకంతో ఉన్నారు. ఎందుకు సార్ Kolikapudi Srinivasa Rao గారు ఎందుకంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఉన్న రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవాంతరమైన పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని దానికి గాను ఒక సమర్థవంతుడైన నాయకుడు కావాలి, దానికి తగిన విధంగా శాసనసభ్యులు కూడా ఉంటే రాష్ట్రం యొక్క రాష్ట్రం పరిపాలన బాగుండి ప్రజలకు న్యాయం జరుగుద్ది అనేది.
కావాలంటారు. జరుగుతుందని. అంటే Kolikapudi Srinivasa Rao గారు నాన్ లోకలు అని కొంతమంది
అసలు పనిచేసే వ్యక్తులు ఉండాలి కానీ నాన్ లోకల్ అనేది అక్కడ పట్టించుకునే అంత తెలియని మనుషులు ఎవరు లేరండి.
పట్టించుకోరంటారా?
వాళ్ళ మీడియాకి అన్నిటికీ అనుకూలంగా ప్రతి మనిషి సమర్థవంతంగానే ఆలోచిస్తున్నాడు, ఓటు కూడా సమర్థవంతంగానే ఆలోచించి వేస్తారు.
వేస్తారంటారు.
దాంట్లో
ముఖ్యమంత్రిగా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్ ప్రకారం?
ముఖ్యమంత్రికి దాన్ని బట్టి మీరు tdp శాసనసభ్యులుగా నేను ప్రపోజ్ చేశానంటే ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారే దానికి పూర్తి సమర్థుడు.
సమర్థులు అంటారు. ప్రస్తుతం జగన్ గారి పనితీరు మీద మీ ఒపీనియన్ ఏంటండి?
పనితీరు అనేది అది ఆ పద్ధతి కాదండి. ముందు ఈ రాష్ట్రం సురక్షితంగా ఉండకుండా గొడవలకి దాన్ని ఒక శాసనసభ్యుల్ని ఖండించటం, మరి పార్టీ నాయకుల మీద పార్టీ లీడర్లు ఉన్నారు, లీడర్ల మీద ఈయన దీన్ని ఏ రకంగా కూడా ఖండించటం లేదు, గద్దించటం లేదు, ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకున్నది లేదు.
అవును.
వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు, ఆయన పనిలో ఆయన ఉన్నారు, అంతే.
అంతే అంటారు. రైట్.
ఎవరి పరిపాలన వాళ్ళదే అన్నట్టుగా ఉంది తప్ప ఒక కంట్రోల్ లేని రాష్ట్రంగా మారిపోయింది అనేది మా ఆలోచన అండి.
రైట్.